స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఒక సంచలనం. ఆయన ఆయన కోట్లాది రూపాయల సంపాదనని వదులుకుని ప్రజా జీవితంలోకి అడుగుపెట్టి అవినీతి రహిత రాజకీయాలు చూడాలి, అంత ప్రజా సంక్షేమ రాజకీయాలు చూడాలి అని చెప్పేసి ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగు భాషకు ఒక గుర్తింపుని, తెలుగువారికి ఒక గుర్తింపుని తీసుకొచ్చి కేవలం పార్టీ స్థాపించిన తొమ్మిదే తొమ్మిది నెలల్లో పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఘనత బహుశా ఎక్కడ ప్రపంచం ఎక్కడ కూడా జరిగినదో దానికి ఆ ఘనత చాలా ఎన్టీ రామారావు గారికి దక్కింది. ఆయన ఢిల్లీ నడివీధిలో ఇందిరాగాంధీ, ఆ రోజుని most powerful lady Indira Gandhi, Indira Gandhi గారిని కూడా ఎదిరించి నిలిచి ఆవిడ అక్రమాలన్నింటినీ కూడా ఎండగట్టి ఆయన అధికారాన్ని మళ్ళీ నిలబెట్టుకున్న రోజు ఆ వేళ తెలుగు తెలుగు వాడి గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో కాపాడిన రోజు, తెలుగువాడి పౌరుషాన్ని నిలబెట్టిన రోజు మనకి ఇంకా గుర్తున్న ప్రజలు ఎప్పుడూ మర్చిపోలేరు. అదేవిధంగా గతంలో తెలుగు భాష అంటే ఎవరికీ తెలియదు. గత ఎవరో మద్రాసీలు అనేవారు. తెలుగు తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒకటి ఉంది, తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం ఒకటి ఉంది, దీనికి తెలుగు భాష అంటూ ఒకటి ఉంది అనేది ఇక్కడ మన రాష్ట్రంలో తప్పితే బయట రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రాల్లోనూ అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా ఎవరికీ తెలియని పరిస్థితిలో ఎన్టీ రామారావు గారు తెలుగు భాషకి ఒక గౌరవాన్ని సంపాదించి పెట్టిన గొప్ప మనిషి అయినా తెలుగు తెలుగు ఒక గుర్తింపు తీసుకొచ్చారు. ఒక ఒక వేళ తెలుగు అంటే ప్రపంచంలో మొన్న ఎవరో చెప్పారు, తెలుగు తెలుగు భాష ప్రపంచంలో రెండో ఒక రెండో ఎక్కువ మంది మాట్లాడే భాషల్లో రెండో భాష ప్రపంచ భాషల్లో అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఈవేళ తెలుగు వారికి ఒక ప్రత్యేకమైన గౌరవం వచ్చిందంటే ఎన్టీ రామారావు గారి వలన వచ్చింది. అది ఎన్టీ రామారావు గారు పరమపదించిన తర్వాత ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లే తన భుజస్కంధాలపై మోసే మోస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ ఆశయాలు అవి కూడా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా అవినీతి రహిత రాజకీయాలు కావాలని చెప్పి ఎన్టీ రామారావు గారు he strive hard throughout his life. ఆయన అవినీతి రహిత రాజకీయాలు కావాలని చెప్పేసి చెబుతూ ఆ రోజుల్లో ఒక మంత్రి తన క్యాబినెట్ లోనే ఒక మంత్రి కేవలం పదివేల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి అతన్ని క్యాబినెట్ నుంచి మంత్రివర్గం నుంచి తొలగించి తొలగు శిక్షించిన రోజులు ఉన్నాయి. ఆ రోజుని ఈ రోజుని మనం వర్ధంతులు జయంతులు చాలా జరుపుకుంటాం. చంద్ర ఎన్టీ రామారావు వర్ధంతి కానీ జయంతి కానీ చాలా ఘనంగా జరుపుకుంటాం. రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటున్నాం, బయట రాష్ట్రాలు కూడా జరుపుకుంటున్నాం తెలుగు వాళ్ళందరూ కూడా. అయితే నేను చెప్పేది ఏంటంటే వర్ధమాన రాజకీయ నాయకులు ఈవేళ ఈవేళ ఉన్న రాజకీయాలు కానీ రేపు పొద్దున్న రాజకీయాల్లోకి రావాలి, యువకులు రావాలి, అందరూ కూడా రావాలి, యువత యువత ముందుకు రావాలి. దీన్ని ఎందుకంటే దీన్ని కొనసాగించాలంటే యువత ముందుకు రావాలి. అయితే ఎన్టీ రామారావు గారు ఏవైతే ఆశయాల కోసం అయితే బతికారో ఆయన కేవలం జయంతి నాడు వర్ధంతి స్మరించుకోవడం కాకుండా అవినీతికి వ్యతిరేకంగా పోరాడవలసిన అవసరం ఉంది. రాజకీయాల్లో అవినీతిని అవినీతి అనే కుళ్ళిని కడిగేయాల్సిన అవసరం ఉందని చెప్పి యువతకు అందరికీ కూడా తెలియజేస్తూ మళ్ళీ మరొకసారి ఎన్టీ రామారావు గారికి మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. అదేవిధంగా ఈ పార్టీని ముందుకు కొనసాగిస్తూ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి ఆశయాలు నిలబెడుతున్న చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కోటి సభ్యత్వాలు పూర్తి చేసిన ఘనత మొట్టమొదటిసారిగా బహుశా ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి కూడా ఘనత లేదనుకుంటాను. ఆ ఘనత అంతా కూడా మన తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా ఈ విధంగా ఆ దిశగా నడిపించిన లోకేష్ బాబుకి కూడా చెందుతుందని చెప్పి తెలియజేస్తున్న అతనికి కూడా మా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సందర్భం.
స్టార్ట్. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన యొక్క పనితీరుతోటి ప్రజా ముఖ్యమంత్రిగా చెరగని ముద్ర వేశారు. ఆయన ఆయన రాజకీయ ప్రవే రంగ ప్రవేశానికి పూర్వం ముఖ్యమంత్రులు అంటే కేవలం అధికారులు చెప్పినట్టుగా నడుచుకునే విధంగా లేదా అధికార నివాసాలకే పరిమితమై ప్రజాహితానికి దూరంగా ఉండేటువంటి పరిస్థితులు భారతదేశ వ్యాప్తంగా చూశాం. రామారావు ఆ రాజకీయ రంగ ప్రవేశంతో ఒక ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలోనే ముఖ్యమంత్రుల పనితీరులో గణనీయమైనటువంటి మార్పు తీసుకొచ్చినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది. చరిత్ర ఒకసారి తిరగేసి చూస్తే చాలా రాష్ట్రాల్లో హర్యానా నుంచి దేవీలాల్ మొదలుకుని మరి సౌత్ లో ఉన్నటువంటి రామకృష్ణ హెగ్డే వరకు కూడా అనేక మందికి ప్రేరణ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఆనాడు ఎన్టీ రామారావు గారు. అటువంటి వారు తెలుగువాడు కావటం, ఆంధ్ర రాష్ట్రం నుంచి జాతీయ రాజకీయాలను శాసించడం నిజంగా మనందరం కూడా ఈవేళకి గర్వపడేటువంటి విషయం. రామారావు ఇచ్చిన స్ఫూర్తితోటే ఇవాళ జాతీయ రాజకీయ జాతీయ స్థాయి రాజకీయాల్ని తెలుగుదేశం పార్టీ ప్రభావితం చేయగలుగుతుంది, తద్వారా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మరి పూనుకోగలుగుతుంది అనేది నిర్వివాదాంశం. కాబట్టి అన్న నందమూరి తారక రామారావు గారి నిజమైన రాజకీయ వారసులుగా మనందరం కూడా ఆయన వర్ధంతి రోజున ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి పునరంకితం కావాలి. అదే ఆయనకి మనం ఇచ్చే ఘనమైన నివాళి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.